అందరికీ నమస్కారం. ఈరోజు మా బీసీ సోదరులందరూ, నాయకులందరూ కలిసి ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం, కుల గణన ఏదో చేశామని మమ అనిపించుకోవడం తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి అన్నదే లేదు. ఎందుకంటే మేము 56% ఉన్నాము బీసీలుగా. ఈ కులాల వారీగా మాకు జనాభా లెక్కల ప్రకారం మా బీసీ సోదరులు మేము ఎంతమంది ఉన్నామని చెప్పి మేము కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి 10 సంవత్సరాల నుంచి అడగడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది, మేము సంతోషించాం, ఏదో చేస్తున్నారు మా సోదరులు అని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు దాన్ని ఎలా అయిందంటే, మేము అడిగాము కనుక చేస్తున్నాము, చేయబడుతున్నాము, చేయబోతున్నాం అని చెప్పి ప్రకటన చేసి అన్ని జిల్లాల్లో కలెక్టర్ ఆఫీస్ దగ్గర బీసీ సోదరులందరూ పిలిచి ఒక సమావేశం పెట్టి మీకు ఎంతమంది ఉన్నారని చెప్పి మేము డేటా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆ డేటా మొదలుపెట్టి ఒక్కరోజే, రెండో రోజుకే దాన్ని నీరు కార్చడం జరిగింది. చేస్తాం చూస్తాం అన్నవారు ఇన్ని రోజులు కాముగా ఉండి మళ్ళీ ఒక 10 రోజుల ముందు మేము 10 రోజులు టైం పొడిగించామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కులగణన ఏ విధంగా జరుగుతుంది అంటే, వాలంటీర్ దగ్గర ఉన్న వ్యవస్థనే వారే వచ్చి మరి మీరు బీసీలు అని వాళ్ళ దగ్గర ఉన్న డేటానే వాళ్ళు ప్రకటించడం జరిగింది. కానీ వాళ్ళు ఆ స్థానంలో ఏ విధంగా మనం పోతే మన కులగణన జరగద్దని చెప్పి ఒక ఆఫీసర్ లెవెల్లో పోకుండా వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చారు కనుక ఆ వాలంటరీ వ్యవస్థ ఏ విధంగా చెప్తే అదే కులగణన జరిగిందని చెప్పి చెప్పడం, ఈరోజు టైం ముగించి అయిపోయిందని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. ఎవరు వచ్చినా కానీ బీసీలకి ఎక్కడ న్యాయం జరుగుతుందో మాకైతే అర్థం కావట్లేదు. మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా కానీ ఏ విషయంలో అయినా కానీ ముందుగా బీసీలమే మీకే పట్టం కడతామని చెప్తున్న ప్రభుత్వాలు ఈ రోజు దేనికి పట్టించుకోకుండా ఎక్కడ ఏ బిల్లునైనా కూడా పాస్ చేయకుండా మహిళల బిల్లులని అయ్యి వీని తెచ్చి ఈరోజు మేము ఏం అడగట్లేదు. కులగణన ఏమిటి, మాకున్న పరంగా ఎవరైనా బలంగా మేము బాగా బాగుపడాలంటే మా బిడ్డల భవిష్యత్తు కోసం విద్యపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎవరైనా కానీ మేము ఒక సంస్థగా బాగు పెద్ద ఇదిగా రావాలని మేము ఆలోచిస్తుంటే దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ రోజు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం మాకు చాలా బాధాకరం. ఇది ఇంకోసారి పునః ఆలోచించుకొని మాకు న్యాయం చేయటట్టుగా చేయాలి, లేకపోతే దీనికోసం మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తామని చెప్పి మా సోదరులందరూ ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఎప్పుడైనా కానీ బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడైనా పెద్ద స్థానం ఉంటుందని చెప్పడం, కానీ అది ఎంతవరకు న్యాయం జరుగుతుందో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇది ఏ ఏ విషయంలో అయినా కానీ మేము చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి ఇంకా చాలా ఉంది. కానీ ఇది మేము ప్రెస్ మీట్ కనుక మేము ఒక కులగణన గురించి మాట్లాడడానికి ఈరోజు మేము రావడం జరిగింది. ఇది తప్పకుండా ఇంకోసారి ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. నా పేరు కుమారి విజయమ్మ, ఏపీబీసీ సంక్షేమ సంఘం జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని.
గౌడు.
బీసీ కులాల సమన్వయ వేదిక రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, భారతదేశంలో పశుపక్షాదులన్నిటి కూడా లెక్కలున్నాయి. భారతదేశంలో లెక్కలేని మనుషులు ఎవరంటే బీసీలు మాత్రమే ఉన్నారు. ఇది సుదీర్ఘకాలంలో మా పూర్వీకులు ఎంతో ఉద్యమాలు చేసిన కారణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా డిమాండ్ గుర్తించి గత పాలకులు, కేంద్ర పాలకులు బీసీ కులగణన చేపట్టాయి. ఆ కులగణనని వెల్లడించకుండా తొక్కిపెట్టారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక అధికారాలు ఇచ్చారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసుకోవచ్చని కేంద్రం సూచించిన మేరకు మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కులగణన చేయటం అనేది చాలా సంతోషం. కానీ కేవలం 10 రోజులు మాత్రమే టైం ఇచ్చి ఈ 10 రోజుల్లో ప్రభుత్వ అధికారి చేత కాకుండా కేవలం వాలంటీర్ల చేత మాత్రమే ఈ కులగణన చేశారు. ఇది మా అనుమానం ఏంటంటే, సుప్రీంకోర్టు మనకు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏంటంటే కేవలం 50%కి మించి రిజర్వేషన్ ఉండకూడదని అంత గతంలో సుప్రీంకోర్టు తీర్మానం ఇస్తే ఆ తీర్మానానికి సవరణ చేస్తూ మళ్ళా సవరణ తీర్మానం సుప్రీంకోర్టు ఇచ్చింది. అధికారిక గణాంకాలు ఉంటే విద్యా ఉద్యోగాల్లోనూ రాజకీయ రిజర్వేషన్ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్మానించిన మేరకు మేము కులగణన కావాలని చెప్పి బీసీ కులాలన్నీ కూడా జాతీయ స్థాయిలో అందరూ డిమాండ్ చేస్తున్న మేరకు చేశారు. ఈరోజు నిన్నటితో కులగణన పూర్తి అయిపోయింది. వాళ్ళు చెప్పేది దాదాపు 80% పూర్తి అని చెప్పి లెక్కల్లో చూపిస్తున్నారు. కానీ మిగిలిన 20% కానీ కూడా రేపు ఫిబ్రవరి 2వ తేదీ వరకు పొడిగించారు. ఇళ్ళకి ఎవరు రారు. మనమే సచివాలయాల్లో పోయి మనం మన కులగణనని వాళ్ళు తెలియజేయడానికి చెప్పని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కానీ దాని విస్తృత స్థాయిలో ఎక్కడ కూడా ప్రచారం ప్రభుత్వ పరంగా చేయడం లేదు. అందువల్ల చాలామంది పట్టణ ప్రాంతాల్లో వాళ్ళు ఆ కులాన్ని చెప్పుకోవాలి దానికి ఈ సిబ్బంది చాలక సరైన సేకరణ చేయలేదని మాకు మా కులాల పెద్దల ద్వారా తెలిసింది. కాబట్టి మేము మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మన కలెక్టర్ ద్వారా ఒక నెల రోజులు టైం పొడిగించమని చెప్పి కోరున్నాము. దాన్ని కొంచెం డీప్గా ఆలోచించి ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గాలు కూడా తప్పనిసరిగా నెల రోజులు పొడిగించాల్సిందిగా కోరుతున్నాము.
పరిగెత్తుకుంటూ వచ్చి తీసినటువంటి దృశ్యాలు ఈరోజు నా కళ్ళ ముందు కనబడుతున్నాయని చెప్పి సవినయంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు భారత ప్రధానిని కానీ, రాష్ట్రపతిని కానీ, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులను కానీ శాసించేటటువంటి కులాలు, గద్దెనెక్కించేటటువంటి కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు తప్ప మరొక కులాలు కాదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అటువంటి కులాలు ఈనాడు మాకు రాజ్యాధికారం వైపు పోవాలంటే మా కులాల లెక్క చెప్పండి అని అడుగుతున్నారంటే ఈ కులాల యొక్క అమాయకత్వాన్ని సొమ్ము చేసుకుంటున్నారా అనేటటువంటిది ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ కులాల ఆవేదన అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇప్పటికైనా అనేక పార్టీలు ఈనాడు బీసీలకు పెద్దపీట వేశాం, ఎస్సీ ఎస్టీ మైనారిటీల్ని దగ్గర చేర్చుకుంటున్నామంటే వాగ్దానాలకే పరిమితం అవుతారా?
నేను అడుగుతున్న ఒక్క మాట, మైనారిటీలకి న్యాయం జరుగుతూ ఉందా? వాళ్ళ రేషియో ఎంత? వాళ్ళు ఉన్నటువంటి శాసనసభ్యులు ఎంతమంది? వాళ్ళు ఉన్నటువంటి మంత్రులు ఎంతమంది? ఒక్క కులాన్నే ఈనాడు ప్రస్తావించా, న్యాయం జరిగిందా? లేదు, మచ్చుకైనా లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, నేను అడుగుతూ ఉన్న అడవిలో తిరిగేటటువంటి సింహాలకు లెక్క కడుతున్నారే, ఏనుగుల్ని లెక్క కడుతున్నారంటే అర్జించిన రోడ్ల మీద గర్జించినటువంటి ఈ కులాల యొక్క ఆర్తనాదాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి వినపడలేదా అని అడుగుతున్నాయి ఈ సంఘాలు, ఈ రథయాత్ర అని చెప్పి మనం వచ్చేస్తూ, ఇప్పుడు తూతు మంత్రంగా జరిగినటువంటి కులగణన పరిగణనలోకి రాదు కాబట్టి 2-3 నెలల గడువుని పొడిగించి నిజమైనటువంటి కులాల గణన జరగాలితే తప్ప నిజమైనటువంటి స్వాతంత్ర ఫలాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలు అందుకోవని చెప్పి మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్ని కులాలకు నమస్కరిస్తూ, ముఖ్యంగా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ఏ రోజైతే ఆ రథయాత్రకి బ్రహ్మరథం పడుతూ ఎప్పటికప్పుడు మీరు ఆ రథానికి ఈ యొక్క విలేక పత్రికల ద్వారా ప్రచారం చేశారో, బహుశా మీ యొక్క సేవల ద్వారానే, ఈ రథయాత్ర ఫలితం ద్వారానే ఈ కులగణన జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.